షర్మిలమ్మ లోకేష్కు క్రిస్మస్ గిఫ్ట్ పంపించడం వెనుక మతలబు ఏంటి? క్రిస్మస్ నాటికే షర్మిలమ్మ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్లో విలీనం ఖరారైంది. ఎన్నడూ లేనిది లోకేష్ బాబుకు షర్మిలమ్మ గిఫ్ట్ పంపించడం అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. అపర కౌటిల్యుడు chandrababu గారు కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారా? ఉన్నారనే ప్రస్తుత రాజకీయ పరిణామాలు ధృవీకరిస్తున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి chandrababu గారి శిష్యుడు. తెలుగుదేశం వర్గాలు ఏపీలో తమ మిత్రుడైన పవన్ కళ్యాణ్కు తెలంగాణలో మద్దతు ఇవ్వలేదు. రేవంత్ రెడ్డికి సంపూర్ణమైన మద్దతునిచ్చారు. విజయోత్సవ సమయంలో గాంధీ భవన్లో తెలుగుదేశం జెండాలు రెపరెపలాడడమే దీనికి నిదర్శనం. ఈ నేపథ్యంలోనే షర్మిలమ్మ తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ తర్వాత లోకేష్ బాబుకు గిఫ్ట్ పంపించారు. అంటే ఈ తతంగం వెనక కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయా అన్న సందేహాలు కలుగుతున్నాయి. గతంలో chandrababu గారు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని సభల్లో మోడీని విమర్శించడం మనకు తెలిసిన విషయమే. ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా జనసేనాని pawan kalyan గారిని ఎన్డీఏలోకి బీజేపీ ఆహ్వానించింది. సముచితమైన గౌరవాన్ని ఇచ్చింది. మోడీ అంతటి వ్యక్తి pawan kalyan తన వెనక ఉన్నాడని పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ సమావేశాలకు ఆహ్వానించలేదు. అంటే తెలుగుదేశం ఎన్డీఏలో భాగస్వామి కాదు. కానీ ఆంధ్రప్రదేశ్ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకున్న pawan kalyan గారు ప్రస్తుత ysrcp ప్రభుత్వాన్ని గద్దె దించాలన్న ధ్యేయంతో దింపుడు కళ్లంపై ఉన్న tdp ని పైకి లేపి మరీ పొత్తు పెట్టుకున్నారు. బీజేపీ తెలుగుదేశం పార్టీని నమ్మడం లేదు అన్నది సుస్పష్టం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలుగుదేశం పార్టీ మళ్లీ కాంగ్రెస్ పార్టీకి దగ్గరవుతోందా? తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకునేటప్పుడు మిత్రపక్షం బీజేపీ అనుమతి లేకుండానే pawan kalyan గారు పొత్తు ప్రకటన చేశారు. తర్వాత జరిగిన సభల్లో దాదాపుగా ప్రతి చోట పొత్తుకు బీజేపీని ఒప్పించడానికి ప్రయత్నిస్తానని చెప్పారు. కానీ ఈలోపుగానే chandrababu అండ్ కో కాంగ్రెస్తో మంతనాలు ప్రారంభించారా? ఒకవేళ కాంగ్రెస్తో tdp పొత్తు ఖరారు చేసుకుంటే pawan kalyan గారి పరిస్థితి ఏంటి? chandrababu గారి కౌటిల్యం అసాధారణ స్థాయిలో ఉంటుంది. ఇప్పటికే తానే ముఖ్యమంత్రి అభ్యర్థినని లోకేష్ బాబు ద్వారా చెప్పించడం, లోకేష్ స్టేట్మెంట్ల ద్వారా janasena వర్గాల్లో అలజడి సృష్టించడానికేనా? pawan kalyan గారిని కూడా మభ్యపెట్టి ఐఎన్డీఐఏ కూటమిలోకి తీసుకువెళ్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారా? మరి అలాంటి కరివేపాకు ప్రయత్నాలు tdp చేస్తే పవన్ ఏం చేస్తారు? తనకు నమ్మకమైన మిత్రుడు బీజేపీతో కలిసి ప్రయాణం సాగిస్తారా? లేక మరోసారి బీజేపీని వదిలిపెట్టి బాబు కౌటిల్యానికి బలైపోతారా? pawan kalyan గారు గతంలో కంటే ప్రస్తుతం రాజకీయ పరిణతిని సాధించుకున్నారు. ఏది మంచి, ఏది చెడు, ఏది లాభం, ఏది నష్టం అన్న స్పష్టతను కూడా సంతరించుకున్నారు. రాజకీయాల్లో త్యాగం అంటే ఆత్మహత్య చేసుకోవడమే. janasena పార్టీకి భావసారూప్యత ఉన్న పార్టీ బీజేపీ. ప్రజారాజ్యం కాలం నుండి వ్యతిరేక భావజాలం గల పార్టీ కాంగ్రెస్. కాంగ్రెస్ వ్యతిరేక భావజాలంతో తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటికీ chandrababu గారికి రాజకీయ భిక్ష పెట్టిన మాతృపార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ ప్రేమ ఇంకా ఆయన హృదయాంతరాళాల్లో ఎక్కడో ఉన్నట్లు కనిపిస్తోంది. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయి? వేచి చూద్దాం. జై హింద్.